మీరు వీలైనంత వరకు మిరప సాగుని తక్కువ ముఖంలోనే పెట్టండి. సో మిమ్మల్ని వేసుకోవద్దని అయితే నేను చెప్పను, అన్యాయం చెప్పను. సో ఒకవేళ రేట్లు పెరిగే అవకాశం ఉండొచ్చేమో, ఒకవేళ ఉంటే కనుక అసలే వేసుకోకపోతే ఇబ్బంది పడుతుంది. కానీ ఎకరం వేసుకునే రైతు అరెకరమే వేయండి, 5 ఎకరాలు వేసుకునే రైతు 2 ఎకరాలే వేయండి. ఆ విధంగా మాత్రం ఖచ్చితంగా తగ్గించుకునేటువంటి ప్రయత్నం మాత్రం చేయండి. ఆల్రెడీ వేరే వేరే పంటలు వేసినటువంటి రైతులు మళ్ళీ వాటిని చెడగొట్టి మాత్రం ఇంకొక పంటగా ఈ యొక్క మిరప సాగునైతే చేయకండి. ఇక్కడ మిరప సాగులో పెట్టేది గుమ్మడికాయ అయితే వచ్చేదేమో ఆ వంకాయ అన్నట్టుగా ఉంటుంది. సో మీకు కనబడదు, పెట్టేదంతా కూడా గుమ్మడికాయ అంతా పెడతాం, వచ్చే చివరికి వంకాయ, కానీ అది అర్థం కాదు. తిరిగి మనకు వచ్చేది కూడా గుమ్మడికాయ అనుకుంటాం, కానీ గుమ్మడికాయ ఏం రాదండి, వంకాయ వస్తుంది. సో కాబట్టి ప్రతి ఒక్క రైతులు కూడా మీరు గమనించాలి, ఉన్నటువంటి పంటను చెడగొట్టి మాత్రం కొత్త పంట ఇది మిరపగా మాత్రం వేయకండి. ఇది కేవలం వ్యాపారస్తుల యొక్క ప్రయోగాలు అయితే కావచ్చని నా యొక్క అంచనా. కరెక్ట్గా మిరపనారులు పెట్టేటువంటి సమయంలోనే.